WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. జగిత్యాల రూరల్ మండలం పోరండ్ల గ్రామంలో మాజీ సర్పంచ్ పొగర్ల సంధ్యారాణి శ్రీనివాసరెడ్డి ప్రభుత్వ పాఠశాలలో 510 పైన మార్కులు తెచ్చుకున్న వారికి ప్రోత్సాహకంగా 5116 రూపాయల బహుకరణ అందించారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న మాజీ మంత్రివర్యులు తాటిపర్తి జీవన్ రెడ్డి. ఈ కార్యక్రమానికి వచ్చిన విద్యార్థులు, తల్లిదండ్రులు మాజీ సర్పంచులు సంధ్యారాణి శ్రీనివాసరెడ్డి ఈ పారితోషికంతో పాటు గ్రామంలో చాలా పనులు చేశారని, గ్రామంతో పాటు పాఠశాల విద్యార్థినులకు 10వ తరగతి పరీక్ష సమయంలో ఆటో ఖర్చులు కూడా పెట్టారని గుర్తు చేశారు. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మాజీ సర్పంచ్ శ్రీనివాసరెడ్డిని అభినందించి సన్మానించారు. మాజీ సర్పంచ్ పొగొల్ల సంధ్యారాణి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గ్రామంలో జీవన్ రెడ్డి సహకారంతో 80 లక్షల పనులు చేశానని తెలిపారు. అందులో స్కూల్లో చాలా నిధులు సమకూర్చుకొని పాఠశాలని ఈ విధంగా తీర్చిదిద్దుకున్నామని అన్నారు. గతంలో ఈ పాఠశాలలో హై స్కూల్ లేదు. పెద్దలు మాజీ మంత్రి తాటిపర్తి జీవన్ రెడ్డి హై స్కూల్ ప్రమోట్ చేయించారని గుర్తు చేశారు. ఈ రోజు నా కూతురు జన్మదిన రోజున ఈ కార్యక్రమం జరిపించడం ఆనందంగా ఉందన్నారు. మాజీ మంత్రి జీవన్ రెడ్డి మాట్లాడుతూ పోరండ్ల గ్రామంలో నాకు అనుబంధం ఎక్కువని, అందరితో నాకు సత్సంబంధాలు ఉన్నాయన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థి విద్యార్థినులు 20 మందికి పైగా 510 మార్కుల పైన సాధించడము అభినందనీయమన్నారు. విద్య, వైద్యం ప్రధానానికి విద్యకి ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. గతంలో నా దృష్టికి తీసుకురాగానే హై స్కూల్గా ప్రమోట్ చేసుకోగలిగామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రెసిడెన్షియల్ స్కూల్స్తో పాటు నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రభుత్వము నిర్మిస్తుందని అన్నారు. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వము అమ్మ ఆదర్శ పాఠశాల నిధులు ఇచ్చి పాఠశాల మరమ్మతులు చేపట్టిందని అన్నారు. పోరండ్ల జిల్లా పరిషత్ స్కూలు మరుగుదొడ్ల నిర్మాణము నా ఎంతో బాధ్యతగా తీసుకుంటున్నానని, మరుగుదొడ్ల నిర్మాణం చేయిస్తారని అన్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News Jagtial.
ప్రతి సంవత్సరం ఆనవాయితీగా సర్పంచ్ గారిని పిలిచి మనకి, ఎందుకంటే సార్ ఒక్కటి ప్రతి సంవత్సరం చేస్తున్నారు. 10వ తరగతి విద్యార్థులను ఇక్కడి నుంచి పొలాస కేంద్రంకు ఆటోలో అన్ని గ్రామాల వాళ్ళను అమ్మాయిలకు ఆటో సౌకర్యం సమకూరుస్తున్నారు. అదే పెద్ద కార్యక్రమం. దాదాపు అప్పుడు ఒక 10-15 వేల ఖర్చు సార్కు ఉంటుండే. ఆ సమావేశంలోనే ప్రతి సంవత్సరం కూడా నేను టాపర్స్కు నేను క్యాష్ రివార్డ్ ఇస్తున్నా సార్. ఈ సంవత్సరము 510 పైన ఎంతమందికి వస్తే అంతమందికి నేను మీకు 5016 ఇస్తానని ప్రకటించారు. ఆ రోజు ప్రకటించిన మాదిరిగానే సార్ బాగా మందికి వచ్చింది. మరి మీకు ఇబ్బంది అవుతుంది, నేను మాట తప్పే రకం కాదు అని ఒక మంచి సహృదయంతో ఇలాంటి పెద్ద నిర్ణయం తీసుకొని, అంతేకాకుండా కాబట్టి పోషకులను కూడా మనం గుర్తించాలని చెప్పి, అలాగే అందరికీ కూడా మనము భోజనం పెడదాం సార్. దానికి మరొక ముఖ్య ఆకర్షణ మనకు మన ఎమ్మెల్సీ, తాజా మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు రావడం చాలా శుభ సందర్భం ఇది. ఎందుకంటే సహాయం పొందని కుటుంబం అంటూ ఉండదు.
ప్రత్యక్షంగా నేను కూడా సారు ద్వారా నేను సహాయం తీసుకున్నాను. నేను మా శ్రీమతి ఇంటర్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ అయినప్పుడు సార్ దగ్గరికి వెళ్తే అల్లీపూర్ ప్లేస్ ఖాళీ లేకుంటే వారి సహాయంతో, అది అంతకుముందు ఉమ్మడి జిల్లా ఉండే అప్పుడు వారు ఒక్క మాట శ్రీహరి సార్కి చెప్తే ఆ ప్లేస్ని చూపెట్టడం జరిగింది. ఇది ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎన్నో సమస్యలు తీసినటువంటి మన పెద్దన్న గారు ఇక్కడ మా స్టేజ్ పక్కన వారి పక్కన కూర్చోవడం నాకు ఒక అంత మంచి అవకాశం వచ్చిందని నేను గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా నేను ఒకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. 557 మార్కులతో అత్యుత్తమ స్థానాన్ని సాధించింది సార్ అంకిత అని అమ్మాయి. అంకిత 52 మార్కులతోటి కీర్తన మరియు కావేరి కూడా సార్, వీళ్ళు ముగ్గురు 550 పైన మార్కులే సాధించడం కాదు సార్, ట్రిపుల్ ఐటీలో సీట్లు సాధించారు.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మన దగ్గర పిల్లలు ఐఐటిలో సీట్లు సంపాదించి సో మన పోరండ్ల గ్రామం యొక్క వాల్యూస్ని ఇంకా పెంచిండ్రు ఈరోజు. వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, తర్వాత విషెస్ తెలియజేస్తా ఉన్నాను వాళ్ళకి. ఇంకా రాబోయే తరంలో మీరందరూ కూడా నెక్స్ట్ వచ్చే బ్యాచ్ ఏదైతే ఉందో దీన్ని ఛాలెంజ్గా తీసుకొని మన మాజీ సర్పంచ్ గారు శ్రీనివాసరెడ్డి గారు మీకు ఇచ్చినటువంటి ఏదైతే ఉందో ఈ 5,000 రూపాయలు అనే దానికి చాలా విలువ ఉంది. ఒక విద్యార్థి మంచి మార్కులు సాధించడానికి ప్రోత్సాహకంగా తను అందిస్తున్నటువంటి ఆ వ్యవస్థ ఆ రోజు నేను డిస్కస్ చేసినప్పుడు నాకు తెలిసి ఒక 8-10 మంది, ఒక 5 మంది దాటుతారేమో మన దగ్గర నుంచి విద్యార్థులు అని చెప్పి అనుకున్నాం. ఈరోజు 20కి పైగా పిల్లలు 500 మార్కులు దాటి ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని సాధించడం గర్వకారణం. సో ఇక రాబోయే రోజులలో కూడా దీన్ని 50% 50 వందల పైగా మార్కులు సాధించి మన పోరండ్ల గ్రామం, అంతేకాకుండా ఈ దగ్గరి అనుబంధం స్వగ్రామమే కాకుండా పిల్లలతో, యూత్తో, ఇక్కడి మా రైతులతో, తర్వాత అందరితో నాకు మంచి అనుబంధం. దాంతో
చేయవలసింది పిల్లల్ని కష్టపడి చదివించినాం అనుకోండి, మనకి ఎవరికి ఆశపడవలసిన అవసరం లేదు. ఆస్తులు అంతస్తులు ఉండి ఏం చేయలేవు. మనం శ్రద్ధగా పిల్లల్ని చదివించి వాళ్ళకి తోడ్పాటు ఇవ్వాల. తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళని క్రమశిక్షణలో పెట్టి, మరి మేమైతే ఐదుగురం ఆరుగురం వస్తారో రావో అనుకున్నాం పెద్ద సారు అప్పుడు, అంటే ఏ ఇద్దరు ముగ్గురు వస్తే ఎక్కువైతే సార్ రావు అని అనుకున్నాం. మేము ఏమనుకుంటే 550 ఎబో వచ్చిన వాళ్ళకి ఇద్దామంటే సారు వండి అన్నారు, అంతగానం రావు సారు మా చదువుతుర్రు అంటే అప్పుడు మరి ప్రతి నెల మీటింగ్ పెట్టి తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా మరి ఐదుగురు అనుకున్నది 21 మంది వచ్చారు. 21 మంది వచ్చినప్పుడు కూడా మేమేం భయపడలేదు. ఎందుకంటే పిల్లలకి ఈ రోజు మనం అబద్ధం ఆడితే రేపు వాళ్ళు ఫ్యూచర్లో ఎక్కడైనా మనల్ని ఇబ్బంది చేసే ఉంటారు, ఇంకేమో అని అంటారనే ఉద్దేశం కొద్దీ ఎంత బరువు అయినప్పటికీ కూడా మరి ఆగస్టు 15కి ఇద్దాం అనుకున్నాం. కానీ మా ఇంకొక మరి ఇంకో రోజు పెట్టుకుందామంటే మరి ఇది కూడా మంచి రోజు. ఎందుకంటే బట్టి ఆమెకు అలాగే దేవుని ఆశీస్సులు మీ అందరి మరి ఇలాంటి ఒక స్కూల్కు మనకు ఇంగ్లీష్ లేనప్పుడు 2002లో టీడీపీ గవర్నమెంట్ ఉండే. టీడీపీ గవర్నమెంట్ ఉంటే మనకి ఇంగ్లీష్ మీడియం లేదు. అప్పుడు కడియం శ్రీహరి మంత్రిగా ఉండే. అప్పుడు మన జీవన్ రెడ్డి సార్ గారు మరి బుక్స్ తన ఖర్చులతో కొనిచ్చి ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేయడం జరిగింది. మంత్రి ఇచ్చి మీరు తల్లిదండ్రులుగా తీర్చవలసిన బాధ్యత అందరిపైన ఉంది కాబట్టి ఈ అమౌంట్ అనేది మీకు చిన్నది, దేనికి పనికిరాదు అని నేను అనుకుంటున్నాను. కానీ వాళ్ళు ఎంత కష్టపడి చదివిరో, మీ తల్లిదండ్రులు ఎంత కష్టపడ్డారో దానికి నిదర్శనమే ఈ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక ముందు కూడా పిల్లలు ఇలాగే తీసుకోవాలని, మరి చదువులో పోటీ పడాలని కోరుకుంటూ మరి ఈ పాఠశాలకు కానీ మరి పోరండ్ల గ్రామానికి కానీ మీరు ఉన్నత స్థాయిలో ఉంచాలని కోరుకుంటున్నాను.
I think almost you know, you're outgoing senior. I got 551 marks in 10th. And we have to say a big, big, big thanks to Sarpanch sir and ma'am. They helped us a lot. వాళ్ళు చేయబట్టే మేము ఇంత మంచి పొజిషన్లో ఉన్నాం అండ్ మేము ఇంత మంచి మార్క్స్ కూడా గెయిన్ చేసుకోగలిగినాం. చాలా హెల్ప్ చేశారు. ట్రాన్స్పోర్ట్కి కూడా మాకు 1 మినిట్ కూడా లేట్ కాకుండా మాకు ఆటోస్ అవన్నీ పెట్టారు. అండ్ ఊరికి కూడా చాలా చేశారు. మెయిన్లీ కోవిడ్ టైంలో చాలా మందికి హెల్ప్ చేశారు. అండ్ అప్పుడు వెజిటేబుల్స్ కూడా వెళ్ళడానికి, బయటికి వెళ్ళడానికి లేకుండే, సో సరే వెజిటేబుల్స్ కూడా అందరికీ పంచారు.
500 పై మార్కులు సాధించినటువంటి ఒక విద్యార్థులను ప్రోత్సహించాలనేటువంటి ఒక భావనతోని తాజా మాజీ సర్పంచ్ గారైనటువంటి సోదరి సంధ్య కార్యక్రమ సభాధ్యక్షులుగా తీర్చిదిద్దబడుతుందంటే బోధకులు ప్రధానమని చెప్పి చెప్పక తప్పదంటున్నాను. ఏ పాఠశాల కానీ విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రుల బాధ్యత ఎంత ఉంటుందో బోధకుల బాధ్యత ఇంకా అంతకంటే మిన్నగా ఉంటుందని చెప్పంటున్నాను. ఇలా పోరండ్ల హై స్కూల్ ఏదైతుందో మరి ఇంత మెరిటోరియస్గా తీర్చిదిద్దబడుతున్నందుకు నేను పాఠశాల బోధకులను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను చెప్పండి. ఈ సమావేశంలో పాల్పంచుకుంటున్న ప్రియమైన మాట్లాడినట్టు పోరండ్ల బాలపల్లి ప్రాంతంతో నాకున్న సంబంధం అంటే అనుబంధం మీకు తెలియంది కాదు. అంటే సాధారణంగా ఎవరికే కానీ ప్రజా జీవితంలో రాజకీయాలతో అనుబంధం అనుకుంటారు. నాకేదైతుందో రాజకీయాల కంటే పూర్వం నుండి కూడా ఈ గ్రామాలతోని ప్రత్యేకమైనటువంటి ఒక అనుబంధం కలిగి ఉన్నటువంటి వాడిని నేను అని చెప్పని ఇలా సభాముఖం మనం చేస్తాను చెప్పండి. ఇక్కడంతా కులాలకు అతీతంగా వ్యవసాయంపై ఆధారపడినటువంటి వాళ్ళే. వీళ్ళ వ్యవసాయం అనేది ఏ ఒక్క వర్గానికి పరిమితమైంది కాదు. గ్రామీణ ప్రాంతంలో ఇవ్వరే కానీ వ్యవసాయం పైనే ఆధారపడతారు, రైతే కానీ రైతు కూలీలే కానీ. వ్యవసాయం సుభిక్షంగా ఉంటేనే ఆ గ్రామీణ ప్రాంతం అనేది సుభిక్షంగా ఉంటుంది. మనకు అదృష్టం ఉంది, ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టుతో సాగునీరు వస్తుంది.
విద్యుత్తుపై ఆధారపడే రైతాంగానికి ఏదైతున్నదో లో వోల్టేజ్ సమస్య లేకుండా విద్యుత్ సరఫరా కావాలి. మన ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతుందో ఒక పెద్ద ఆత్మస్థైర్యం కలిగించిందని చెప్పక తప్పదని చెప్పండి. ఏదైతుందో విద్యపై ఆధారపడి ఉంటుందని చెప్పండి. ఆ విద్యను ప్రోత్సహింప చేయాలనే ఒక భావనతోని ఇటు ఒకవైపు ప్రభుత్వ పరంగా చేసే ప్రోత్సాహక కార్యక్రమాలు ఒకవైపు ఉంటాయి, ఇంకోవైపు ఏదైతుందో మరి గ్రామంలో ఉండేటువంటి ఒక పోషకులు, ఇప్పుడు మిత్రులు శ్రీనివాసరెడ్డి ఏదైతుందో నాకు వారితో ఉన్నటువంటి ఒక సంబంధం మోర్ దాన్ డికేడ్, రాజకీయాలకు అతీతంగా నేను వారి నాన్నగారి కాలం నుండి కూడా ఏదైతుందో నాకున్నట్టు ఒక పరిచయం, అనుబంధం చెప్పండి. ప్రజల్లో మెప్పు పొందాలి, ఒక మంచి పని చేసి గుర్తింపు పొందాలి. ఆ విధంగా ఏదైతుందో శ్రీనివాసరెడ్డి ఇక్కడ గ్రామంలో గ్రామాభివృద్ధి కొరకు ఒకవైపు పాటుపడుతూ ఇంకోవైపు విద్యను ప్రోత్సహింపచేయాలనే ఒక భావనతోని ఇక్కడ మెరిటోరియస్ స్టూడెంట్స్ ఎవరికైతే 500 పై మార్కులు వస్తాయో 5,000 రూపాయలు కల్పింప చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇక్కడ దాదాపు 21 మంది అంటే almost 50% of the outgoing students might have got more than 500 marks. అందరినీ ప్రోత్సహింప చేయాలని అంటే ఇది ఎందుకంటే భవిష్యత్ తరాలకి ఇది ఒక విధమైనటువంటి ఒక మార్గదర్శకం అవుతుంది. మనం పోయేటోళ్ళకి 21 మందికి ఇచ్చినా కానీ ఏదైతుందో ఇప్పుడు మళ్ళీ ఇన్కమింగ్ 10th class పిల్లలకి ఏదైతుందో వాళ్ళకి ఇది ప్రోత్సాహకంగా కనపడుతుంది చెప్పాను. మనం బాగా చదువుకోవాలి, బాగా చదువుకుంటే ఏదైతుందో మన వృద్ధిలో పోగలుగుతామని చెప్పాను. ఆ విధంగా కార్యక్రమం చేపట్టడం చాలా అరుదు. మరి సంధ్య వాళ్ళ యొక్క అవసరాన్ని గుర్తించే విధంగా వీళ్ళ గ్రామంలో ఉండేటువంటి యొక్క ప్రతి పిల్లలకు ప్రతి పేరెంట్కు తెలియాలనే భావనతోని ఈ కార్యక్రమం నిర్వహింపజేసిండు. నేను వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నానని చెప్పని సభాముఖంగా మనం చేస్తామని చెప్పండి. సందర్భంగా పాప మంచి పాఠశాలకు సంబంధించి విద్య ఆంగ్ల మాధ్యమం యొక్క ప్రాధాన్యత మనకు తెలియంది కాదే. ఒకప్పుడు ఏదైతుందో గ్రామీణ ప్రాంతంలో తెలుగు మాధ్యమంలో మాత్రమే బోధన సౌకర్యం మనకు కనబడుతుంది. మరి ఆంగ్ల మాధ్యమం యొక్క ప్రాధాన్యతను గుర్తించి ఆనాడు 2004-9 మధ్యకాలంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా సక్సెస్ స్కూల్ ఇంట్రడ్యూస్ చేశారు. సక్సెస్ స్కూల్ ఆ తెలుగు మాధ్యమంతో పాటుగా ఆంగ్ల మాధ్యమాన్ని కూడా ప్రవేశింపజేశారు. ఎస్ఎస్సికి వెళ్ళి బయటకు వస్తుంటేనే మన ఇంటర్ తర్వాత సాంకేతిక విద్యకు పోయేటువంటి ఒక అవకాశం సాధారణంగా గమనిస్తాం ఎక్కడ పోయినా కానీ. మరి దేశంలో ఎక్కడ లేని విధంగా ఏదైతుందో ఆనాడు ఉమ్మడి రాష్ట్రం లోపల ఈ ట్రిపుల్ ఐటీని ఇంట్రడ్యూస్ చేసి ఎస్ఎస్సి తర్వాత అది కూడా గ్రామీణ ప్రాంత విద్యార్థుల ప్రోత్సాహం కల్పించాలంటే ఒక భావనతోని 80% ఆఫ్ the అడ్మిషన్సే అది reserved for a rural sector. గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ప్రోత్సాహం కల్పింపజేయాలనే భావనతో ఏదైతుందో 80% సీట్స్ మన గ్రామీణ ప్రాంతం ఉండేటువంటి ఒక విద్యాలయాలకు రిజర్వ్ చేయడం జరిగింది. అసలు త్రిపుల్ IT భవిష్యత్తు మనం జీవితంలో ముందు పోవడానికి ఉపయోగపడే విధంగా అని చెప్పండి. ఇలా ఆ విధంగా అందరూ కూడా మరి ఈ విద్య యొక్క ప్రాధాన్యత గుర్తించి ముందుకు పోవాలని చెప్పంటూ నేను మరి గ్రామాభివృద్ధిలో సర్పంచ్ గారి తోడు ఉప సర్పంచ్ నరేష్ కూడా అన్ని విధాలు ఇవాళ పాఠశాలకు సంబంధించినటువంటి ఒక డ్యాన్స్ ఏర్పాటు చేయడం లోపల మరి అందరి గ్రామస్తుల సహకారం తీసుకుని నిర్మాణం చేయడం కానీ భవిష్యత్తులో కూడా అంటే రాజకీయాలకు అతీతంగానే సరే ఎన్నికలప్పుడు అనేది రాజకీయాలు సహజంగా ఉంటాయి, పోటా పోటీ ఏర్పడుతుంది. కానీ ఒకసారి ఎన్నికల కార్యక్రమం ముగిస్తే గ్రామ అభివృద్ధికి సంబంధించి ఏ విధమైనటువంటి ఒక రాజకీయాల జోక్యం లేకుండా గ్రామంలో అందరూ కూడా కలిసికట్టే పనిచేయగలిగినప్పుడు మాత్రమే మన గ్రామ అభివృద్ధి బాటలో పయనించే అవకాశం లభిస్తుందని చెప్పని నేను మనం చేస్తూ చెప్పండి.